అయ్యో పరుగు పరుగు మాటాయమ్మా పరిగెత్తే వస్తారే తల్లు. ఓ ఏదోరాజు కొడుకు అమ్మా గొల్లలా గుర్రాడు అమ్మో. వచ్చతానన్నాడే అమ్మా మట్టలే దాటేరమ్మా ఓ మేలనూరు దాటేరమ్మా. వస్తారమ్మా
రే ఒక్క దెబ్బ కాకుండా చూసావా రా బొగ్గు బొగ్గు బొగ్గునంటూ వదిలేస్తున్నావు.
ఇది ఇంటి ఇది ఇంటి జ్వరం వచ్చేసింది దీనికి.
జ్వరం అంటారా? సౌరాపురం సరైన వాళ్ళు లేరు ఇక్కడ.
కంగారు పడకు.
రేయ్
ఏది తొట్ట
అది అయితే పుట్ట అంటే
తొట్ట అంటే నీకు ఓడి ఎలా సంగతి ఎక్కడ బతికారు మనల్ని బొమ్మలు పెడుతున్నావు. ఇగో చుట్టానికి దీని సంగతి తెలుసా? సిగ్గుమాలిది ఇది.
సిగ్గుమాలదా?
సిగ్గుమాలి సిగ్గులే సిగ్గు ఉండదు దీనికి.
ఒరే సిగ్గుమాలదా అంటే ఏంటి?
సిగ్గుమాలిది అంటే ఇప్పుడు ఇది ఉందా
అది ఉంది.
ఓ పూట భోజనం లేకపోయినా ఉండగలుగుతాం కానీ
ఓ పూట బోనం లేకుండా ఉండగలరు. ఒరేయ్ అది ఇంక నోట్లో పెట్టుకుంటావు కానీ పడేరా బాబు.
ఇంకో చూసావా
ఒరే
ఎంతసేపు తట్టుకుందో చూసావా? ఇది అదనమాట.
ఒరే gopanna, తట్టుకుందలే కానీ ఈ వాసన ఒక 5 నిమిషాలు మేము భరించలేకపోయాం.
ఇది
మరి మీ ఆవిడ ఎలా భరించింది ఈ వాసన?
మీరు వాసన భరించలేకుందా మీరు?
ఒక 5 నిమిషాలు ఏంటి చుట్టగా వచ్చినాడు సూర్యుడు కొడుకు,
అప్పుడప్పుడు బీడీ కలుపుతాడు చూడు, ఆడు భీముడు కొడుకుతో సమానం.
భీముడి కొడుకు
భీముడు కొడుకులు అంటాడు.
కొడుకు అంటాడా?
అంటే అప్పుడప్పుడు సిగరెట్ కలుపుతాడు చూడు, అవి అలాంటి వాళ్ళందరూ కలిసేస్తారు బయట వెనకాల. అలాంటి వాళ్ళు శివుడు కొడుకు.
శివుడు కొడుకు ఏమి కాదురా వాడు?
అయ్యి బాబోయ్,
ఏమి కాలుతాడు చూడు మీకులాగా, ఆ ఎదవ కొడుకు అన్నమాట.
ఏం కాకపోతే ఎదగకూడదు ఏంట్రా?
అంతే మరి, మనిషి అన్న తర్వాత ఏదో అలవాటు ఉండాలి.
ఒరే మనిషి అన్న తర్వాత ఏదో అలవాటు ఉండాలి, కానీ చెప్పే అలవాట్లు ఉండకూడదు.
అవును కదా.
చెప్పే అలవాట్లు ఉండకూడదు.
నువ్వు మన అసలు అలాగని అన్నారా?
అరే కాదు, ఒక 5 నిమిషాలు మేము భరించలేకపోయాం, 2 నిమిషాలు మీ ఇంటికాడ మీ ఆవిడ ఎలా భరించారు బాబు నిన్ను?
ఓహో, మా ఇల్లాలు ఎలా భరించిందంటున్నారా? అందుకని
మీ ఇల్లాలే
మీ పెళ్ళి అయిందా?
అయింది.
ప్రేమించేసుకున్నావా? మీ అమ్మ బాబు చేశారా?
అదిగో love marriage అయిపోయింది, అలాగే అయిపోయింది.
love అది ఏముండదని చేసేట. నాకు అలా కాదు, నలుగురు పెద్దోళ్ళు వచ్చారు నన్ను చూసుకోవడానికి.
ఓ నలుగురు పెద్దోళ్ళు వచ్చారు నిన్ను చూసుకోవడానికి.
చూశారు, కుర్రాడు బాగానే ఉన్నాడు అన్నారు.
ఓ కుర్రోడు బాగానే ఉన్నారన్నారు.
ఆ తర్వాత ఏమో ఓరి అబ్బాయి నీకు ఏమైనా అలవాట్లు ఉన్నాయా అన్నారు.
ఓరు అబ్బాయి బాగానే అడిగాడు, నీకు ఏమైనా అలవాట్లు ఉన్నాయని అడిగాడు.
అడిగారు. నేను అయ్యో చెప్పకపోతే పోగదని అవి ఒక దేశం లేకపోవడం ఏంటండి, పొద్దున్నే లెగుతానండి, సంతకాడు పడుకుని
ఓ పొద్దున్నే లేపుతాను సంతకాడ పడుకోని
సంతకాడు పడుకుని పొద్దున్నే లెగుతానండి, మొహం కడిగేస్తానండి, చల్లదనం తినేస్తానండి, గ్లాసులు కాఫీ తాగేస్తానండి.
అయ్యి బాబు గ్లాసులు కాఫీ.
తాగేసి లంకలోకి వెళ్ళిపోతానండి. మాకు కొద్దిగా గొప్ప లంక ఉంది, ఆ దోళ్ళు ఉన్నాయండి, వాటిని చక్క పెట్టేసండి.
ఓ లంకలోకి వెళ్ళిపోతానండి తాగేసి.
మళ్ళీ 10, 11ంటికి వచ్చేస్తానండి.
ఓ 10, 11ంటికి వచ్చేస్తానండి.
వచ్చేసంటే మళ్ళీ పడుకుంటానండి, తెచ్చాను తినేసి.
మళ్ళీ ఎత్తనం తీసి పడుకుంటాం.
లేస్తే లేస్తాను, ఎత్తలేదని ఇంకా ఎక్కడికన్నాను. ఆ కుర్రోడికి పర్లేదు, 10 అలవాట్లు ఉన్నాయి, నేను 2 అలవాట్లు ఏమి లేవన్నాడు. నలుగురు వచ్చారంటున్నాను కదా, ఇలాంటి సన్నాసుడు ఒకడు వెనకాల పరిగెత్తుకుని వచ్చేసాడు. మళ్ళా ఐదో వాడు వచ్చేసాడు.
ఓ ఐదో కూడా వచ్చేసాడు.
వీడు వచ్చేసి ఏం చేస్తున్నాడు తెలుసా? ఇయ్యే కదా అలవాట్లు, ఏడు అలవాట్లు ఉంటాయి, ఓ అబ్బాయి వెళ్ళారు అన్నాడు. మళ్ళీ వీడు నన్ను
ఓ ఈ అలవాట్లే కాదురా, వేరే అలవాట్లు ఏమైనా ఉన్నాయా అని అడిగాడు.
అడిగాడు. మధ్య అలాగే వీడు బాగానే అడిగాడు,
ఓ పెద్దోడు ముండవాడు బాగానే అడిగాడు అనుకున్నావు.
బాగా అడిగాడు. నేను ఏం చెప్పాను తెలుసా? ఉన్నాయండి, అప్పుడప్పుడు దొమ్మేస్తాను,
ఓ అప్పుడప్పుడు దొమ్మేస్తానండి.
ఆ తర్వాత ఏమో సీజన్లో అప్పుడప్పుడు పులపేస్తాను అన్నాను.
ఓ సీజన్లో పులపేస్తానన్నావు.
వీడు ఏమనుకున్నాడు, ఇంక తిరగేసి అడగలేదు నన్ను, అడగలేదు.
ఆడేం తిరగేసి అడగలేదు.
నేను దొమ్మేసిదేమో సుట్టండి,
దొమ్మంటే చుట్ట.
సుట్ట వీడన్నమాట.
దొమ్మంటే మరి పులపంటే ఏంట్రా?
అప్పుడప్పుడు పులపన్నాను కదా, వాళ్ళు తెస్తారు కదా తాడిని, అది.
ఓ పులపంటే కొల్లా. ఒరే
ఈ సన్నాసుడు అడగలేదు, నేను చెప్పలేదు.
ఆ సన్నాసుడు అడగలేదు, నువ్వు చెప్పలేదు.
ఈ సన్నాసుడు ఏమనుకున్నాడంటే పులపంటేనేమో దొమ్మ చేసినప్పుడు కాస్త మజ్జి తాగుతాడు అనుకున్నాడు, తోటలో దుక్కు అనుకున్నాడు.
మంచి. ఓ దొమ్మంటే తోటల గడ దున్నుతావు దుక్కు అనుకున్నాడు.
ఈడేం చేసి తెలిసినప్పుడు వెళ్ళిపోయి కాకుండా ఏం పర్లేదు కుర్రాడు మంచివాడు అని సంబంధం వెంటనే చూసేసి మొత్తం పెళ్లి చేసేసాడు దగ్గరుండి. వీడు సాయంత్రానికి పెళ్ళి అయిపోయింది నాకు, అయిపోయింది అంతే.
ఓ దగ్గరుండి పెళ్లి చేసాడు సన్నాలకే.
సాయంత్రానికి అయిపోయేటప్పటికి పొద్దున్న మా వెళ్ళాలంటుందా మా వైపు నేను పెళ్లి చేసుకున్నాను కదా, ఏమంటుంది తెలుసా?
ఒరే పెళ్లి చేసుకుంటే పెళ్ళమంటారు, వైపు అంటారు, అన్నీ అంటారు.
ఏమంటుంది తెలుసా మా ముసలిప్పుడు?
ముసల్దా?
అదే ఇప్పుడు ముసలి అయిపోయిందిరా.
ఓ ఇప్పుడు ముసల్దా అయిపోయిందా? ముసల్దా అంటే మళ్ళీ ముసల్దా మీ మామ ఎక్కడ చేసుకుంటాను నేను?
ఊరుకో, మా నేను ముసలి అయిపోతా. అప్పుడు మీసాలు ఎలా పైకి ఉండే మనకి, ఇప్పుడు ఇలా గడిపోతున్నాయి కిందకి.
అలా సరా. ఓ అప్పుడు మేసలు పైకుండి.
అదనమాట.
ఆ, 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 ఆ.
అంటే పొద్దున్నే లేచి ఏమంటుంది తెలుసా మా ఆవిడ?
ఏమంటుందిరా?
ఏమండి ఏమండి మీ దగ్గర పుక్కం పోతుంది, పుక్కం పోతుంది అన్నది.
ఏమండి ఏమండి? ఆ. ఓ ఏమండి ఏమండి మీ దగ్గర పొక్కొంపు వస్తుంది అన్నది బాగానే అడిగింది రోయ్.
పుక్కం పోతుంది అన్నది.
ఆ.
ఓ తెంగరదాన్ని రాత్రే కదండి మన ఇద్దరికి పెళ్ళయింది,
ఓసే తెంగరదాన్ని రాత్రి కదా పెళ్ళి అయింది.
నేను ఆయన పొయ్యి అన్నమంటే వంట చేసేనట్టు పొక్కం రాటక నా దగ్గర అందరు గ్యాస్ మీద కదా చేశారు అన్నాను.
ఆ, ఆ, ఆ.
అలా కదండి, అలా కదండి, మరి ఎలాగారు అలాగన్నా.
ఓ అలా కదా అలా కదా అంది. ఆ, ఆ, ఆ.
అలాగే మరి ఇంకెలాగా అన్నాను. అలా కదండి మీ దగ్గర పొగ వస్తుందండి, పొగ వస్తుంది
ఓ పొగా కొంప వస్తుంది అన్నది.
అన్నాను.
ఆ, ఆ, ఆ.
కనిపెట్టేసింది. కనిపెట్టేసి నేను అన్నాను, సన్నాసి సన్నాసి
ఓ నోరు మూయి సన్నాసి.
పొగ రావడం నా దగ్గర వెళ్ళి మీ అమ్మ బాబుని అడిగాను అన్నది.
ఆ, ఆ. అలా అమ్మ బాబుని అడగమన్నా.
అడిగాను అన్నది.
ఆ, ఆ.
అడిగాను కానీ లోనికి వెళ్ళిపోయింది.
ఎండ వెళ్ళిపోయింది.
అది వెంటనే వెళ్ళిపోయి బ్యాగ్లో బట్టలు చదివేసింది.
ఓ బ్యాగ్లో బట్టలు సర్దేసింది.
ఎప్పుడైతే చదివేసింది వెంటనే వచ్చేసి ఏమంటే తెలుసా, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను.
ఆ, ఆ. యారు మీ ఆవిడ కుంటిదేంట్రా?
చెక్కుంటుంది కాదు, జరిపి అలా కాదు అంటే అలా కాదు, ఒక కోలము లోనుంది,
మరి నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను అంటున్నావు కదా నువ్వు. ఆ. ఓ కోళ్ళు ఆనందం పెట్టుకుంది.
నేను జరిపింది, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను.
ఆ. ఆహా. అంటే
రెండు కాలు బయట పెడుతుంది, ఒకటి పెడుతుంది.
ఒకటే పెడుతుంది. అంటే నేను ఎందుకు బెదిరిందంటే నువ్వు కాల్ చేస్తాను మానేస్తామని.
నేను మానేస్తానేమని.
ఆ, ఆ, ఆ.
నేను ఎలా మానేస్తాను? ఇది అంటే ఇయ్యాల వచ్చింది, చుట్ట చిన్నప్పుడే వచ్చింది కదా.
ఓ చుట్ట చిన్నప్పుడు వచ్చింది. ఆ, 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 ఆ.
నువ్వు ఉంటే ఉండు, పోతే పోవా. ఏంటే నువ్వు ఉంటే ఉండు, అసలు పోతే పో, మా గుర్తు చూరమ్మని చేసేసుకుంటాను దాన్ని అన్నాను.
ఓ ఉంటే ఉంటే పోతా, లేకపోతే గుర్తులు చూరమ్మా.
మా ఇంటి పక్కన ఉందిరా గుత్తులు చూరమ్మ, ఆ గుత్తులు చూరమ్మ చేసేసుకుంటాను అన్నాను.
ఆ, ఆ.
ఈ మాట ఎప్పుడైతే నేను గుత్తులు చూరమ్మ కాలగొట్టకు ఏకపడితే
గుర్తులు చూరమ్మ ఇంటి వెనక నుంచి అలా పారుకో.
ఏక పారిపోయింది, పారిపోయింది అంతే.
ఆ, నిన్ను ఎక్కడ చేసుకుంటావు మరి?
నేను ఎక్కడ చేసేసుకుంటాను? చీరమ్మ ఏమో ఇలా వెళ్ళిపోయింది, మా ఆవిడ ఇలా వెళ్ళిపోయింది.
సూరమ్మ అలాగే వెళ్ళిపోయింది, మీ ఆవిడ అలాగే వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది పుట్టింటికి వెళ్ళిపోయి గంటలో తిరిగి వచ్చేసింది.
ఆ, ఆ. మళ్ళీ గంటలో తిరిగి వచ్చాయి.
ఆ గంటలో తిరిగి వచ్చేసింది.
ఆ, ఆ.
ఓ చేత్తేనేమో అది పాము నెట్టుకుంది, ఓ చేత్తేనేమో వాళ్ళ అమ్మ నెట్టుకుంది.
ఓ చేతాలు బాబు పెట్టుకుంది, ఓ చేతాలు నాన్నట్టుకుంది.